ఏపీలో దారుణంగా మోసపోయిన ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగి విశ్రాంత ఉద్యోగి నుంచి భారీగా డబ్బులైతే స్వాహా చేశారు. బాపట్ల జిల్లా చీరాల పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ మోసం జరిగింది. విశ్రాంత వైద్యుడి నుంచి సైబర్ నేరగాళ్లు ఒకటి పాయింట్ పది కోట్లు కాజేసిన ఘటన కలకలం రేపింది. చీరాలకు చెందిన ఓ విశ్రాంత వైద్యుడికి ఫోన్ చేసిన సైబర్ కేటుగాళ్లు మనీ లాండరింగ్కు పాల్పడ్డావంటూ బెదిరించారు. డబ్బులు పంపిస్తే తిరిగి ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. నిజమేనని నమ్మిన విశ్రాంత వైద్యుడు పలు దఫాలుగా ఒకటి పాయింట్ పది కోట్లు పంపించారు. ఆ తర్వాత నగదు తన ఖాతాలో జమ కాకపోవడం, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు చీరాల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారన్నమాట. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఒకటో పట్టణ సీఐ అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రభుత్వ విశ్రాంత వైద్యుడు ఎవరైతే ఉన్నారో ఈ వైద్యుడు ఉద్యోగికి సంబంధించి ఏకంగా కేటుగాళ్ళు అయితే ఒక కోటి పది లక్షలు అయితే కొల్లగొట్టడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా విశ్రాంత ఉద్యోగులందరూ అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.